Hi friends, welcome back to MCF AR. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఇప్పుడు ఏంటంటే నేను నిన్న నుంచి చాలా బుద్ధిమంతురాలాగా మారిపోయాను అనమాట. ఈ చేంజ్ని యాక్సెప్ట్ చేయడానికి మా అమ్మ నాన్న కొంచెం టైం పట్టింది, వాళ్ళు ఇప్పుడుకి కోలుకున్నారు అనుకుంటాను. అండ్ ఈరోజు మరి నేను ఇంకా పనులు చేస్తున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగే, అంటే పెద్ద కూతురు కదండి, రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉంటాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే పెద్ద కూతురు ఇట్లా పని చేయడానికి మొత్తం ఇట్లా ఉంటే, చిన్న కూతురు చూడండి పడుకుంటుంది ఇంకా. సో ఇప్పుడైతే అంటే మా అమ్మ అప్పుడప్పుడు అంటుంటుంది అనమాట, ఏం పని చేయవు నువ్వు, ఏం పని చేయవని. సో అట్లా అనకుండా ఉండడానికి కోసం అని చెప్పి ఈ వీడియో సాక్ష్యం అనమాట. సో పదండి పని చేసేద్దాం.
అంటే ఒక రోజు రెండు రోజులు చేస్తే సరిపోదు, అర్థమైందా? సాక్ష్యం అని చెప్పి వీడియో తీసుకోవడం కాదు. ఒకరోజు చేసి సాక్ష్యము, రెండు రోజులు చేసి సాక్ష్యాలు కాదు. మొత్తం ఉన్నంత వరకు చేయాల.
లేదంటే యాక్చువల్లీ 8:30 అవుతుందండి. వాటికి అంతా నా కూతురు లేచి పని చేయడం వల్ల అన్ని మంచిగా ఇల్లంతా నీట్గా అయిపోయింది అప్పుడే. చాలా చూసారు ఎంత హ్యాపీగా ఉంది. నా భార్య ఎంత స్ట్రెస్ పోయింది
ఇంకా ఈయన చెప్పమంటే ఇంకా బాగానే చెప్తాడు. కూతురు గురించి భజన చేస్తూనే కూర్చుంటాడు.
చూసారా. నా చిన్న కూతురు.
ఆల్రెడీ పొద్దున్న లేచి మా భగవద్గీత చదువుతుంది. పొద్దున్న లేస్తుంది. యాక్చువల్లీ నిన్న అయితే 9 లేచింది, ఈ రోజు 7 లేచింది, రేపు 6:30 వస్తుంది, ఎల్లుండి 6:30 వస్తుంది, తర్వాత 11 వస్తుంది. సరేనా అమ్మాయి, రేపటి నుంచి పొద్దున్న లేవాలమ్మా. 6 లేచి.
One eternity later.
Gas నేను కడగక ముందు ఎలా ఉంది అండ్ నేను కడిగిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే గ్యాస్ ఇలా ఉందన్నమాట. నేను అంత చుట్టూ చూడండి ఒకసారి, ఎందుకంటే నేను చేశాక పని చేశాక ఏం పని చేశానో కూడా మీకు అర్థం కావాలి కదా. సో గ్యాస్ ఇలా ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నేను ఎప్పుడు పని స్టార్ట్ చేసినా కిచెన్ దగ్గర నుంచే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే కిచెన్ అనేది క్లీన్ అయిపోతే మోస్ట్లీ సగం పని అయిపోతుంది కదా. సో నాకు ఆ కిచెన్ అయిపోయిందంటే ఫస్ట్ నేను తర్వాత ఏ పని అయినా ఫాస్ట్గా చేసేయగలుగుతాను. ఆల్రెడీ గిన్నెలు కడిగేసాను అండ్ సింక్ మొత్తం నీట్గా చేసేసాను. అండ్ నేను ఎప్పుడు పని స్టార్ట్ చేసినా నన్ను డిస్టర్బ్ చేయడానికి మా చెల్లెలు అయితే ముందు ఉంటుందన్నమాట. ఆమె ఏం పని చేయదు కానీ ఓవర్ యాక్షన్ మాత్రం బాగా చేస్తుంది. ఇప్పుడైతే నేను గ్యాస్ మొత్తం నీట్గా కడిగేసాను అండ్ తూడ్చేసాను అనమాట. అండ్ గ్యాస్ పక్కన ఉన్న బండ అదంతా కూడా కడిగేసి తూడ్చేస్తాను. సో నేను ఇంత కష్టపడుతున్నాను, పెద్ద కూతుర్లు అందరిది ఇదే కష్టం. అండ్ చిన్న కూతుర్లు మాత్రం మంచిగా చిల్ల రిలాక్స్ అవుతూ ఉంటారు వాళ్ళు. సో పెద్ద కూతుర్ల బాధ చిన్న కూతుర్లకు కూడా తెలియాలని నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను. అండ్ మా చెల్లెలకి కూడా తెలియాలి. అండ్ తను ఎప్పుడు పని చేస్తున్నా చూద్దాం. నేనైతే మా చెల్లెలు పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా నా పనులు నేనే చేసుకుంటున్నాను. అండ్ నేను చిన్నప్పటి నుంచి నా పనులు నేనే చేసుకుంటున్నాను. సో మా చెల్లెలు అయితే ఒక్కరోజు ఒక్క పని చేసింది లేదు. అండ్ ప్లేట్ తీసి ఇట్లా పెట్టదామా, మొత్తం నేనే చేయాలన్నమాట యాజ్ పెద్ద కూతురు. సో మొత్తానికైతే స్టవ్ అయితే కడిగేసాను. నెక్స్ట్ ఏం పని ఉందో చూసేద్దాం పదండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను స్టవ్ మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. ఇప్పుడు స్టవ్ కింద కడగాలి. అండ్ నేను ఎప్పుడు ఏ పని ముట్టుకున్నా కూడా దాన్ని ఫుల్ఫిల్ చేసేసే నేను వెళ్తాను అనమాట. అండ్ ఒకవేళ నేను కిచెన్ని తీసుకుంటే కిచెన్ మొత్తం నీట్గా చేసేస్తాను, అంటే కింద తూడ్చేసి ఊడ్చేసి అంతా చేస్తాను అనమాట.
సో నేను ఏ పని చేసినా అంత నీట్గా చేస్తాను. సో ఏ పని సగం సగం చేయడం నాకు అస్సలు నచ్చదనమాట. సో స్టవ్ అయితే కడిగేస్తాను కదా, ఇప్పుడు పైన అవన్నీ పెట్టేస్తున్నాను గిన్నెలు అవన్నీ. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టవ్ వర్క్ అయిపోయింది. ఈ బండ కడిగేస్తే మనం ఆల్మోస్ట్ కిచెన్లో మొత్తం పని అయిపోయినట్టే. సో అయితే ఫస్ట్ సోప్ పెట్టేసి నీట్గా చేసేసాను. అండ్ తర్వాత వచ్చేసి తడి బట్టతో ఒక 2-3 టైమ్స్ తుడుస్తాను అనమాట. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ ఎలా ఉందో మీకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను పని చేశాక నాకు ఎవరైనా ఇలా కాంప్లిమెంట్స్ ఇస్తే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా చేస్తానన్నమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే గిన్నెలు కడగడం అయిపోయింది. అండ్ సో ఫ్రెండ్స్ ఇప్పుడు కిచెన్ వర్క్ అయితే అయిపోయింది అనమాట. అండ్ కిచెన్ చాలా బాగుంది ఇప్పుడు నీట్గా క్లీన్గా. అండ్ నెక్స్ట్ ఏం పనిదో చేసేద్దాం పదండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేస్తాను కదా. అండ్ నేను ఏంటంటే నాకు తుడిచేటప్పుడు కానీ ఏమైనా పని చేసేటప్పుడు పాటలు పెట్టుకొని పని చేయడం అనేది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. అండ్ ఏమంటారు చాలా ఎనర్జీని ఇస్తుంది. సో నాకు పాటలు అంటే చాలా ఎనర్జీగా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే పాటలు సెలెక్ట్ చేసుకుంటున్నాను.
రోజు పాటలు పెడతా,
రోజు పాటలు పెడుతుందంట మా అమ్మ.
రోజు పెడతా, సరేనా?
నేను పెట్టను, నేను పెట్టను, నేను పెట్టను.
24 అవర్స్ పెడతా,
ఓకే
నా ఆశలు కోసేస్తా. 24 అవర్స్ పెడతా.
సరే ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే పాటలు సెలెక్ట్ చేసుకుంటున్నాను.
చెయ్యి, ఏమేమి చేస్తావో చెయ్యి.
సెలెక్ట్ చేసుకొని ఇల్లు తుడిచేద్దాం పదండి. ఇప్పుడైతే నేను సర్ఫ్ యాడ్ చేస్తున్నాను అనమాట వాటర్లోకి. చూసారా ఎంత స్టైల్గా వేస్తున్నాను కదా నేను సర్ఫ్. ఒకవేళ అది కింద పడితే అంతే అనమాట నా పని. సో ఫ్రెండ్స్ మేమైతే డైలీ ఇల్లు తుడుస్తామన్నమాట. అండ్ ఇల్లు అయితే చాలా నీట్గా క్లీన్గా ఉంది. సో అందుకే జస్ట్ లైట్ లైట్గా క్లీన్ చేద్దామని అనుకున్నాను అనమాట ఈరోజు. అండ్ ఇల్లు తుడవడానికి అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాను అనమాట. ఇప్పుడు టీవీలో ఏ సాంగ్ ప్లే అవుతుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ అయితే నేను బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేస్తాను ఎప్పుడు ఇల్లు తుడవాలన్నా కూడా. సో ఇల్లు అయితే నేను మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ మా అమ్మ మా నాన్న కూర్చారనమాట. నేను పని చేస్తుంటే వాళ్ళు చూసి ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఇల్లంతా తుడిచేసాను కదా. అండ్ అలాగే నేనైతే బాల్కనీ కూడా కడిగేసాను అనమాట నీట్గా. సో చూడండి ఫ్రెండ్స్ బాల్కనీ అయితే నీట్గా ఇలా వాష్ అయితే చేసేసాను అనమాట.
తిను, పని చేసి చేసి అలసిపోయినావు, తిను.
ఓకే సో ఫ్రెండ్స్
ఓకే bye బాయ్ తల్లి, బాయ్ అమ్మా.
నేను తింటూనే
ఓకే బాయ్ నాన్న.
టైం అవుతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేసి మీ ముందుకు వస్తాను, ఎందుకంటే నాకు ఎనర్జీ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట బేసిక్గా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. అండ్ ఇప్పుడు వెళ్ళేసి మనం పూజ చేసేద్దాం. సో పదండి, let's go. So friends ఇప్పుడైతే నేను పూజ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. అండ్ ఫస్ట్ అయితే అక్కడ వాడిపోయిన పూలు అండ్ అగరబత్తి పూలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను అక్కడ. అండ్ నాకు పూజ చేయడం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అండ్ పూజ చేయడం వల్ల నేను చాలా పాజిటివ్గా ఫీల్ అవుతాను. సో ఫ్రెండ్స్ నేనైతే ఇట్లా ఇంట్లో పని అంతా చేసేసి దీపారాధన కూడా చేస్తుంటాను అనమాట అప్పుడప్పుడు. కానీ నేను అప్పుడప్పుడు చేసినా కూడా చాలా నీట్గా క్లీన్గా చేస్తాను. అండ్ చేస్తే మొత్తం పాజిటివ్గా ఉంటుంది అనమాట నేను అలా చేస్తే. అండ్ నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది మా అమ్మ నాన్న ఇచ్చే కాంప్లిమెంట్స్తో. ఈ వీడియో చూసే ప్రతి ఒక్క పిల్లలకి నేను చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే హెల్ప్ your parents. Yes, మీ పేరెంట్స్కి హెల్ప్ చేయండి. మొత్తం పని కాకపోయినా ఏదో ఒక పనైనా చేయండి, అది వాళ్ళకి చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే పూజ అయితే అయిపోయింది కదా. సో ఈ వ్లాగ్ ఇంతే అనమాట. మరి నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంటే లెన్స్ బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. బాయ్.